నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ హయాంలో మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ విధంగా నోటి దురుసుతో మాట్లాడారో మనందరికీ తెలిసిన విషయమే. మరి అధికారం కోల్పోయిన తర్వాత కూడా మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఇంతకీ ఏ మాజీ మంత్రి ఏ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మాజీ మంత్రి karumuri nageswara rao గారు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం వివాదాస్పదంగా ఉన్నాయి. అందులో మెయిన్గా గుంటూరు యువతల వాళ్ళని ఇంట్లో నుంచి లాగి కొట్టాలి, అవతల వాళ్ళని నరికేయాలంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపుతున్నాయి. ఏంటి సార్, అధికారంలో ఉండగా కూడా రైతుల గురించి ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా అసలు ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని మనం ఏ విధంగా చూడాలి? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలీసులను బట్టలు ఊడదీస్తాం, ఉద్యోగాలు తీసేస్తాం, చట్టం ముందు దోషులుగా నిలబెడతాం, ఇటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి సార్?
ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటంటే అండి, వాళ్ళకి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే అతని మనస్తత్వం అలాంటిది. ఎందుకంటే అతను ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చాడు. చిన్నప్పటి నుంచి కూడా పెత్తనం చేయటం, అధికారం చలాయించడం, లాక్కోవటం, కొట్టడం, తిట్టడం అనేటువంటిది వాళ్ళకి అభ్యాసం. అతను అలాగే ప్రవర్తిస్తాడు. అతను ఎంచుకోవడం మన తప్పు, ఫస్ట్ పాయింట్. అతను పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామందికి ఆయాచితంగా అధికారం లభించిందండి, ఘన విజయం వచ్చింది, ప్రజలందరూ కట్టబెట్టారు. వాళ్ళకి రోడ్డు మీద అడుక్కు తిని కూడా రోడ్డు మీద డబ్బుల మూట దొరికిందనుకోండి, ఓ పెద్ద మూట, ఆడి పరిస్థితి ఎలా ఉంటుంది? నడమంత్రం సిరి నరం మీద కురుపులాగా ఈ నడమంత్రపు అధికారం వీళ్ళందరికీ, కారుమూరి నాగేశ్వరరావు అని లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ ఎప్పుడూ చూడండి, అనుభవించండి, ఒకసారి వాళ్ళకి అందుబాటులోకి వచ్చేటప్పటికి అవతల పక్షం కొంచెం బలహీనంగా కనపడి ఇక మనం ఎప్పటికీ మనమే అధికారంలో ఉంటాం అనేటువంటి ఒక ఇల్యూజన్, చిత్త చాంచల్యం, భ్రాంతిలోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ వ్యవహారం అలాగే ఉంటుంది. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము వంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు చందమునని ఒక శతకం భర్తృహరిది ఒక ఉన్నది. ఇది వాళ్ళకి తెలియదు. చదువుకుంటారు కానీ దాన్ని పక్కన పెడతారు. ఎలా వచ్చిందో అలా పోద్ది అనేటువంటిది అది దృష్టిలో పెట్టుకోవాలి ఎవడైనా సరే. సంపద అయినా అధికారమైనా ఏదైనా సరే మనకి ఎలా వచ్చిందో అలాగే పోద్ది, దాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం అప్రమత్తంగా ఉండాలనేటువంటి ధ్యాస సోయ లేకుండా పోయింది వాళ్ళకి. అందుకని వాళ్ళు ఒకసారి పట్టపగ్గాలు లేకుండా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అలాగే మాట్లాడేవాడు, ఒకవేళ ఎవరన్నా మాట్లాడితే కూడా అతను ఎంకరేజ్ చేసేవాడు. దానితో అది చూసిన తర్వాత వీళ్ళు అలా మాట్లాడారు. ఇప్పుడు ఈ karumuri nageswara rao నిన్న వ్యాఖ్యలు చేసిన ఆయన మంత్రిగా పనిచేశాడు. ఆయన టీడీఆర్ బాండ్ల విషయంలో అతని మీద పెద్ద ఎలిగేషన్ ఉంది. రేపో మాపో అరెస్ట్ అవ్వాలి, కేసు పెట్టాలి, అతన్ని విచారణ చేయాలి. ఈ ప్రభుత్వం ఆ విషయంలో కొంచెం కన్నేర చేయలేదు కాబట్టి ఇతను మాట్లాడుతున్నాడు. అది చేసి ఉంటే నోరు మూసుకుని కూర్చునేవాడు. అందుకనే అంటాం మనం, ఏది ఆలస్యం చేయకూడదు. తప్పు ఎక్కడ జరిగినా ఎవడు తల ఎగరేసినా అటు తోక కత్తిరిస్తే దారిలోకి వస్తారు, ప్రజలు హాయిగా ఉంటారు. ఇతను రైతులు ఏదో సమస్య మీద ఇతని దగ్గరికి వెళ్తే వాళ్ళని మీరు చంద్రబాబును అడగండి పోయి, Pawan Kalyan అడగండి పోయి ఇలా మాట్లాడాడు అప్పట్లోనే. ఇంకేమో కొంతమందిని ఎర్రిపప్పలు అని ఈ టైప్ మాట్లాడాడు. ఎర్రిపప్పలు అంటే మేము బుజ్జికన్నా అంటాము, ఈ టైపు దాని కొత్త అర్థాలు చెప్పాడు. అంటే కొవ్వు, అధికార మదం, ఎడాపెడా అవినీతి సొమ్ము తెగ సంపాదించేసిన తర్వాత ఆ బలుపుతో ఆ మాటలు వస్తాయి వాళ్ళకి. అది సహజంగానే చాలామందికి ఉంటుందండి. అది కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. ఇదంతా అధికారంలో ఉన్నప్పుడు చేశారంటే దానికి ఒక అర్థం ఉంది, సరే కళ్ళు మూసిపోయి ఏడిచారు అనుకోవచ్చు. అధికారం పోయిన తర్వాత కూడా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అనేటువంటి దాన్ని విశ్లేషణ చేసి వాళ్ళు చర్చ జరగాలి. ఎవరిలో జరగాలి? కూటమి ప్రభుత్వంలో జరగాలి, మనం కాదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు పేటరైపోయారు, వాళ్ళు అధికారం పోయింది, ప్రజలు చీకొట్టి పంపించేశారు. ఇవాళ మనం సక్రమంగా ప్రజారంజక పరిపాలన అందిస్తున్నాం, సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి, భవిష్యత్తు ఇవన్నీ చూస్తున్నాం, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయినా సరే వీళ్ళు వచ్చి ఇలా మురుగుతున్నారంటే మనం ఏం చేయాలి? ఈ మురిగి ఇప్పుడు సాధారణ కుక్క ఉంది, కుక్క నోట్లో కర్ర పెడితే మురుగుద్ది. మురిగే కుక్కను ఏం చేయాలి? రాయిచ్చి కొట్టాలి, లేదంటే తరిమేయాలి, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళని పిలిచి పట్టేయాలి. అమల్లాంటి వాళ్ళు ఎవరినో వచ్చి అడ్డుకున్నా కానీ మీ ఇంటికి తీసుకెళ్ళి పెంచుకొని పంపించాలి, అంతే కదా. ఎందుకంటే వీధి కుక్కలను కూడా వదిలేస్తే చిన్నపిల్లల్ని గట్రా కరిచి చంపేస్తుంది, నిన్న మొన్న చూసాం. అది ఎప్పుడు జరుగుతూ ఉంది. దాని మీద కూడా జంతు ప్రేమికులు ఉంటారు, ఇటువంటి వాటిని నిరసించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళ మీద చట్ట ప్రకారమైనా సరే చాలా మన చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి కాబట్టి ఆ చట్టాలని మరింత సమర్థవంతంగా పనిచేసేలా చూసి నిరంతరం పర్యవేక్షించి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయేదాకా విశ్రమించి కూడా దానికి ఒక టీం ఉండాలి.
ఇంక మొదలెడతారు అనుకుంటున్నాను ఆ టీము. ఎందుకంటే ఇన్నాళ్ళు ఒక 10 నెలల పాటు రాష్ట్రాన్ని గాడిలో పెట్టి పనిలోను, వాళ్ళు చేసిన విధ్వంసాన్ని సరిచేసే పనిలో నుండి వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఇచ్చిన హామీల మీద, అభివృద్ధి మీద, పెట్టుబడుల మీద, అమరావతి, పోలవరం వీటి మీద పెట్టారు. ఎందుకంటే ఆ పని చేయకపోతే ఏమవుతుందంటే 2019 ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని, విభజిత రాష్ట్రాన్ని, పసిబిడ్డలా ఉన్న రాష్ట్రాన్ని గాళ్ళు అత్తారబత్తంగా పొత్తిళ్లలో పసిబిడ్డను పెంచి చూసినట్టు చూసి దాన్ని ఒక రూపురేఖలు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు వీళ్ళు రైళ్లు తగలబెట్టారు, లేకపోతే అది పోలీస్ అధికారులను హెచ్చరించారు, కోడికత్తిల డ్రామాలు ఆడారు, బాబాయిని మర్డర్ చేసేసి గుండెపోటు అన్నారు, గొడ్డలు ఇచ్చి నరికేసి ఇలాంటివి చాలా చేశారు వాళ్ళు. పింక్ డైమండ్ అన్నారు, అసత్యాలు ప్రచారం చేశారు, విషం చిమ్మారు. అప్పుడు వీళ్ళు సరే వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు, మనం మంచి చేస్తున్నాం కదా, ప్రజలు తెలుసుకుంటారు. తెలుసుకోరండి. మీరు ఏదన్నా తెలుసుకోవాలంటే మీ అంతటా మీరు తెలుసుకోవడానికి టైం పడుతుందా? వీడు దొంగోడు అని అనుకో నేను, అది మీకు ముందుగా చేరుతుందా? నిజమో అబద్ధమో మీకు ముందుగా ఏది చేరుతుంది? ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం అప్పుడు కూడా శ్రీకృష్ణుడు ఏమంటాడు, ముందుగా నువ్వు వచ్చావు కానీ నేను ముందుగా ఇతను చూశాను అంటాడు. దుర్యోధనుడు ముందుగా వస్తాడు, మా బావా మాకు సాయం చేయని. కానీ అర్జునుడు కూడా వస్తాడు, మరి నేను ముందు వచ్చాను కదా, నువ్వు ముందు అతనితో మాట్లాడుతున్నావు ఏంటి అంటాడు. నువ్వు ముందు వచ్చావు కరెక్టే, కానీ ముందుగా నేను అతను చూశాను అంటాడు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజలే తెలుసుకుంటారు అనుకుంటుంది, కానీ వాళ్ళు ముందు వాళ్ళ మాటలు ముందు వినపడతాయి కదా. వాళ్ళ అబద్ధాలు అబద్ధమని తెలిసినా కానీ పదే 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 చెప్తుంటే అది ఏమవుద్ది, కొన్నాళ్ళకి మాట మంత్రం అండి. 10 మంది నడిచిన దారి బాట అయిపోద్ది, రహదారి అయిపోద్ది. 10 మంది మాట్లాడిన మాట మంత్రం అయిపోద్ది. అది అబద్ధమో నిజమో పక్కన పెట్టండి. కాబట్టి ఈ ప్రభుత్వం వీళ్ళ మీద ఈ కారుమూరి నాగేశ్వరరావు నిన్న చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఓ పక్కనే, వాళ్ళ బాబాయ్ మర్డర్ జరిగినప్పుడు కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళాడు సాయంత్రానికి, ఇక్కడికి ఏకంగా హెలికాప్టర్ వేసుకొచ్చేసాడు. అక్కడ జరిగిన మర్డర్నేమో గుండెపోటు అన్న రక్తగాయాలతో ఉన్నవాడేమో గుండెపోటు అని చెప్పారు ముందు, తర్వాత అందరూ జనం వస్తారని చెప్పేసి అక్కడ నరికాడు ఇక్కడ నరికాడు అని చెప్పాడు. ఇక్కడికి వచ్చి ఈ కేసు ఎలా పెట్టాలో, ఎలా చంపారో, ఎవరి మీద పెట్టాలో ఇతను చెప్తాడు. ఏంటండి అది హెలికాప్టర్ వన్ వేకి మాట్లాడుకుని ఇది చెడిపోయింది నన్ను చంపేస్తాను చూసారని మళ్ళీ అంటే నా మీద కుట్ర చేస్తున్నారు అంటున్నాడు. ఇప్పుడు అతన్ని ఎవరన్నా చంపుతారా? అవకాశం ఇస్తారా అవతల వాళ్ళకి? జైల్లో పెడతాను చూస్తారా? ఏంటండి ఇలాంటి పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు బట్టలు కూడా తీస్తారంటే చాలా చాలా తప్పుడు మాట అండి. ఒక వ్యవస్థ మన ప్రజలందరికీ కూడా తిట్టుకున్నా తిమ్ముకున్నా పోలీసు వాళ్ళు అంటే భయం ఉన్నా భయం, భక్తి, గౌరవం అన్నీ ఉంటాయి. వాళ్ళు ఎండా వాన అనకుండా ఇప్పుడు అందులో చెడ్డవాళ్ళు లేరని అన్న నేను.
అందులో అత్యంత నీచ నికృష్టులు ఉన్నారు. ఒక హీరోయిన్ని మా బొమ్మ నుంచి తీసుకొచ్చి ఆ అమ్మాయిని చాలా టార్చర్ పెట్టారు. ఒక రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు తీసుకెళ్ళి చంపేయడానికి చూశారు. ఇంకా చంపేసి ఇంటి డెలివరీ ఇచ్చిన వాడికి రాజమర్యాదలు చేశారు. జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకారు. వీళ్ళు ఉన్నారు. అయినా సరే మూడు సింహాల టోపీతో నిటారుగా నిలబడిన వాళ్ళు, ఛాతీ విప్పదీసుకుని నేను పోలీసుని రా, నేనే రా పోలీసు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. పైగా కష్టం ఏమైనా తక్కువ, ఎండ వాన తెలియకుండా ఉంటుంది, చలి తెలియదు వాళ్ళకి. ప్రమాదం వచ్చినా వాళ్ళే ఉండాలి, విపత్తులు వచ్చినా వాళ్ళే ఉండాలి, రాజకీయ నాయకుడి రక్షణగా వాళ్ళే ఉండాలి, ప్రజలకు రక్షణగా వాళ్ళే ఉండాలి. మీకు నాకు పండుగ ఉండదు, వాళ్ళకి పండుగ ఉండదు, మన రక్షణలో గడుపుతూ ఉంటారు వాళ్ళు. మీకు సరైన ఆహారం కూడా ఉండదు వాళ్ళకి, సరైన భోజనం ఉండదండి. 3-5 రోజులు బట్టలు మార్చుకునే పరిస్థితి ఉండదు. అసలు ఎలాంటి పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటారు వాళ్ళు? పరుగులు పెడతా ఉండాలి, ఉక్కపోతలో పనిచేయాలా, దుర్వాసనలో శవాల మధ్య పనిచేయాలి, అడవుల్లో తిరగాల. ఎంత దారుణమైన పరిస్థితి. ఈ క్రమంలో అనేక మంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దాడులను ఎదుర్కోవాలి వాళ్ళు. వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతూ ఉండాలి వాళ్ళు. ఆ కోణంలో కూడా మనం చూడాలి కదా. అలాగని చెప్పి చాలా డిసిప్లిన్, క్రమశిక్షణ ఉండాలి. ఆ బాస్ ఎంత సన్నాసైనా అటు సల్యూట్ చేయాలి. బాస్ చెప్పింది రాంగ్, అతను చెప్పింది కరెక్ట్ అయినా సరే బాస్ చెప్పినట్టు నడవాలి. బాసిజం ఉంటుంది అక్కడ. అతను నిజాయితీగా పనిచేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉంటారు ఒక్కొక్కసారి. వాళ్ళని పట్టుకుని అతను ఇష్టమైనట్టు మాట్లాడేసి బట్టలు ఉడదీస్తాం అయ్యి అంటే అక్కడ మహిళా అధికారులు ఉన్నారు, వాళ్ళ పట్ల గౌరవం లేదు నీకు. గత నీ ప్రభుత్వం హయాంలో నీకు ఎంత అనుకూలంగా పనిచేశారు వాళ్ళందరూ, ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రలోభ పెట్టో భయపెట్టో బెదిరించో ఏదో రకంగా వాళ్ళందరూ లొంగ తీసుకున్నావు కదా అందరినీ అధికారులని. నువ్వు ఏమనుకుంటే అది చేశారు కదా వాళ్ళు. కొంతమంది నువ్వు అనుకోపోయినా చేసి పెట్టారు కదా నీకు నీ కళలో ఆనందం చూడటానికి. ఇవాళ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది. ఏపీ పోలీస్ అంటే ఎంతో ప్రతిష్ట ఉన్న వ్యవస్థ. ఇవాళ మళ్ళీ తిరిగి ఆ ప్రతిష్టని పునరుద్ధరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా పాస్టర్ మా చనిపోయిన కేసులో వాళ్ళు ఎంత సమయం పాటించారు, ఎలా హ్యాండిల్ చేశారు, రాష్ట్రంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసే వాళ్ళని ఎలా ఎదుర్కొన్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి, విజయవాడలోనే అక్కడ ఒక ట్రాఫిక్ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ మీరు చూడండి వీడియోలు వస్తున్నాయి. ఆయన ఎంత స్మూత్గా డీల్ చేస్తున్నాడు, ఎంత సెన్స్ ఆఫ్ హ్యూమర్తో డీల్ చేస్తున్నాడు, అవతలోడు హర్ట్ అవ్వకుండా. ఎవరన్నా హెల్మెట్ లోపల బండి లోపల పెట్టినాడు అనుకో, జాగ్రత్త జాగ్రత్త చూసుకోమ్మా అంటున్నాడు. అంటే ఎడ్యుకేట్ చేస్తున్నాడు. ఒకవేళ ఎవరన్నా పొరపాటు చేస్తే వాళ్ళని బుజ్జగించి తప్పురా నాన్న అలా చేయకూడదు మీరు, వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించట్లేదు, వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు, దురుసుగా మాట్లాడట్లేదు. వాళ్ళని చూసి అటువంటి వాళ్ళు ఉన్న డిపార్ట్మెంట్ నువ్వు ఎలా మాట్లాడబుద్ధి అవుతుంది నీకు?
ఇలాంటి పరిస్థితుల్లో అతని మీద యాంటీ సోషల్ ఎలిమెంటు, ఈ కారుమూరి నాగేశ్వరరావు గుంటూరు యువతల వీధిలోకి లాక్కొచ్చి కొడతాం, గుంటూరు అవతల నరికాతలు పడతామంటే వీళ్ళ మీద ఈ ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ సుమోటోగా, పోలీస్ వ్యవస్థ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన ఇవ్వకపోయినా సుమోటోగా పోలీసు వ్యవస్థ వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, వాళ్ళ మీద కేసులు కట్టాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. వీలైతే బాయ్కట్ చేయాలి, వాళ్ళని బహిష్కరణ చేయాలి. నగర బహిష్కరణ ఇస్తారు రౌడీ షీటర్లని. వీళ్ళకి రాష్ట్ర బహిష్కరణ చేయాలి, వాళ్ళ కేసులకేమో లోపల పెట్టాలి. ఈ రెండిట్లు ఏదో ఒకటి చేయాలి.
మరి ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వాళ్ళని సుమోటోగా కేసులు నమోదు చేయాలి, లేదంటే రాష్ట్ర బహిష్కరణ చేయాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.